శ్రీ గురుభ్యో నమః. శ్రీ గోవిందమాంబా సమేత శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర మహాదేవ జగద్గురవే నమః. వీరబ్రహ్మేంద్ర స్వాములు వారి యొక్క ఆయన అవతార సారూప్యము, ఆయన వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క పరిపూర్ణమైనటువంటి పరిపూర్ణ ఆత్మస్వరూపులైనటువంటి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు అంటే జీవాత్మ, ఆత్మ, పరమాత్మ. మనం పరమాత్మతోనే యావత్తు సకల ఆఖరకు దేవీ దేవతల యొక్క స్థితిగతులు కూడా అంతటితో అంతవరకు మాత్రమే మనకి తెలిసి ఉన్నది. అయితే అఖండాత్మ, అదే తర్వాత పరిశుద్ధ స్థితి, ఆ తరువాత పరిపూర్ణాత్మ స్థితి, పరిపూర్ణాత్మాతీత అఖండ స్థితి, అఖండాత్మ స్థితి ఏదైతే ఈ యొక్క భక్తులు జీవస్థితిని పొందిన తర్వాత జ్ఞాన దృష్టితో పరిపూర్ణ స్థితి, పరిపూర్ణానందమయమైనటువంటి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిని ఎలా మనం తెలుసుకోవాలి, ఆయన యొక్క తత్వం అనేది వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు తెలియజేయటం జరిగింది. ఈ యొక్క తురీయము, తురీయాతీతము అంటే బ్రహ్మానంద స్థితి, బ్రహ్మానంద స్థితి కంటే ఇంకా మనం ఏముంది తెలుసుకోవాల్సింది అనేటువంటి అంశాన్ని మీకు ఇప్పుడు ఈ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క తత్వం ఏదైతే ఉన్నదో అది సాధారణమైనటువంటి అంశం కాదు, పరిపూర్ణమైనటువంటి అంశం దీంట్లో దాగి ఉన్నది. వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క ఈ విధానాన్ని నేను మీకు తెలియజేస్తాను. అఖిల సృష్టి అంతా అఖండాత్మ పరిపూర్ణ స్థితి పొందేంత వరకు అఖండాత్మ పరిపూర్ణమును కదలికతో ఉండును. అంటే అఖిల సృష్టి అంతా అఖండాత్మ పరిపూర్ణ స్థితి పొందేంత వరకు అఖండాత్మ పరిపూర్ణ కదలికతో ఉండును. అనగా సృష్టి అంతా అఖండాత్మ పరిపూర్ణ స్థితి పొందినప్పుడు అఖండాత్మ పరిపూర్ణ స్థితిలో ఉండి అఖండాత్మ కదలిక లేకుండా ఉండును. పరిపూర్ణము ఏమీ లేని పరిపూర్ణ స్థితి పరిపూర్ణము ఏమీ లేని పరిపూర్ణ స్థితిని పొందినప్పుడు పరిపూర్ణమునకు కదలిక లేకుండా ఉండును. అప్పుడు పరిపూర్ణమునకు అచల పరిపూర్ణమని పేరు వచ్చును. చైతన్యముతో కూడిన అఖండాత్మకు పరిపూర్ణంబునకు మహత్తరమైన ఒక శక్తి ఒకటి ఉండెను. పరమార్థ భక్తవర్యులు మలిన సత్వ రజో స్తమో గుణములతో కూడిన మలినాంతఃకరణ చైతన్యమైన అవిద్య, సత్వరజో స్తమో గుణములతో కూడిన మాయాశుద్ధాంతఃకరణ చైతన్యోద్భవ మహతత్వ భావమయ ఆది విరాట్ విశ్వకర్మ మహాదేవ పంచవదన ఫాలభాగ త్రినేత్రముల నుండి అవతరించిన మహాతత్వ తేజంబు ఉత్పన్నమైన మహామాయాశక్తి చేత చేసిన ప్రణవ శంఖారావంబుచే అహంకార తత్వము గల్గెను. అట్టి అహంకార తత్వ చైతన్యంబు వలన సత్వ రజ స్తమో గుణములతో కూడిన పంచతన్మాత్రాత్మక మహాపంచభూతంబుల నుండి ఏర్పడిన సూక్ష్మ పంచభూతములతో కూడిన స్థూల పంచభూతంబుల పంచీకరణ ప్రభావంబుచే ఏర్పడిన అశాశ్వతంబైన ప్రపంచ దృష్టిలో ఉన్నంత వరకు పరమార్థ భక్తులకు మా యొక్క దివ్య దర్శనం అందకుండా, వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు చెప్తున్నారు ఈ విధంగా, మా యొక్క దివ్య దర్శనం అందకుండా మాయా ప్రపంచ కోర్కెలు శాశ్వతంబని మదికి అంటే మతికి తోచినట్లు చేయుచు అశాశ్వతంబైన అనేక జన్మలకు కారణంబైన మాయామోహ ప్రపంచ కోర్కెలతో మునుగునట్లు చేయుచు మా దర్శనము కానివ్వకుండా చేయుచుండును. పరమార్థ భక్త వర్యులు మాయా ప్రపంచముపై విరక్తి కలిగి, వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు మాయా ప్రపంచముపై విరక్తి కలిగి అంటే ప్రపంచములో ఏదైతే మాయతో కూడుకొని ఉన్నాయో అట్టి మాయా ప్రపంచంలో ఉన్నటువంటి మాయ పైన విరక్తి కలిగి నిశ్చల భక్తి తత్వము వల్ల మాయతో కూడిన మనస్సును మాయ నుండి వేరు చేయవలెను. మాయతో కూడినటువంటి మనస్సును మాయతో వేరు చేయవలెను. అప్పుడు మనస్సు పరిశుద్ధమవును. అట్లు పరిశుద్ధమైన మనసు బ్రహ్మజ్ఞానముతో కూడినందై జ్ఞాన దృష్టితో మాయా ప్రపంచమును సులభముగా మరచి మాదు దివ్య దర్శంబును పొందవలయును. సంకల్పం మాదు దివ్య దర్శనం అంటే వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క దివ్య దర్శనము పొందాలి అని సంకల్పము దృఢమగుచుండగా అవిద్య దూరమైపోవును. అవిద్య రహితంబై వెంటనే మాయ రహితంబై సులభముగా అనాది విరాట్ విశ్వకారణ దంపతులమైన మాదు దర్శనము పొంది, వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు ఈ విధంగా చెప్తున్నారు, మాయ రహితంబై సులభముగా అనాది విరాట్ విశ్వకారణ దంపతులమైన మా దర్శనము పొంది అనాది విశ్వకారణ దంపత్యానందమును పొందుదురు. మాదు బిడ్డలైన దేవీ దేవతలు అంటే 33 కోట్ల మంది దేవతల్ని వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు ఈ విధంగా అన్నారు. మాదు అంటే మా బిడ్డలైన దేవీ దేవతలను దర్శించి బ్రహ్మానందమును పొందుదురు. పరమార్థ భక్తవర్యులు అట్లు మా దివ్య దర్శనమును పొంది పరమార్థ భక్తవర్యులు మదీయాంశ సంభూతులను అంటే వీరబ్రహ్మేంద్ర స్వాములు వారి యొక్క అంశ సంభూతులైనటువంటి దేవీ దేవతలు మాకు సేవకులు, బ్రహ్మానందము పొందు మాదు బిడ్డలగుదురు, మా ఎంతటి వారు కారు. అనాది విరాట్ వీరబ్రహ్మేంద్ర మహాదేవులమైన మా స్వరూపమును పూర్తిగా తిలకించి మరిచి అఖండాత్మను తిలకించి అఖండాత్మానందమును పొంది వెంటనే మాదు దివ్య దర్శనము పొందువారు మా బిడ్డలు. అట్లుగాక మాదు అఖండ ద్వితీయ అనాది విరాట్ స్వరూపంబును చూచి మాదు అనాది విరాట్ స్వరూపంబును మరచి అఖండాత్మయందు మనంబులయందు చేసి చాలా కాలము అఖండాత్మ స్థితిని పొంది అఖండాత్మానందమును పొందుచుందురు. మాదు మాయాకల్పిత నీ అనంత సృష్టి మాదు మాయాకల్పితంబైన ఈ అనంత సృష్టి ఎంతయు మాదు ద్వితీయ పుత్రుండైన ఆది విరాట్ విశ్వకర్మ మహాదేవ పంచ శీర్ష ఫాలభాగమునందున్న త్రినేత్రముల నుండి ఉద్భవించిన మహాతత్వ తేజంవంతయు మాయాశక్తి చేసిన ప్రణవనాదంబునందు లయంబు కావలెను. తరువాత మహామాయాశక్తి మాదు ఆది విరాట్ విశ్వకర్మ మహాదేవ త్రినేత్రము నుండి ఉద్భవించి నిరామయంబంతా వ్యాపించిన మహాతత్వ తేజమందు లయంబై మా ఆది విరాట్ విశ్వకర్మ మహాదేవ త్రినేత్రంబులందు నిరామయంబున వ్యాపించియున్న మహాతత్వ తేజంబు లయంబు అయ్యేంత వరకు అఖండాత్మ స్థితి ఎందుండి అఖండాత్మానందమును పొంది పరమార్థ భక్తవరులు మాదు ఆది విరాట్ విశ్వకర్మ మహాదేవ అఖండ తేజములలో నాట్యంబు చేయు జ్యోతులలో సమానమనియు చెప్పవలయును గాని మాదు ఆది విరాట్ విశ్వకర్మ మహాదేవునితో మాదు ఆది విరాట్ విశ్వకర్మ మహాదేవ బిడ్డలైన దేవీ దేవతలు ఆది విరాట్ విశ్వకర్మ మహాదేవులతో సమానము కాదు, మాదు పౌత్రులతో సమానమనియు చెప్పుటకు వీలు లేదు అని వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు తెలియజేశారు. ప్రపంచములో ఉన్న పరమార్థ గ్రంథములలో చెప్పబడిన ప్రకారము అనగా మదీయ పౌత్రులు అంటే వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క బిడ్డలు, వారి యొక్క కుమారులు, పౌత్రులు ప్రపౌత్రులతో బ్రహ్మానందమును అఖండాత్మానందమును అనుభవించు పరమార్థ భక్తవర్యులు సమానమని చెప్పబడు వ్యాఖ్యలను నమ్మవద్దు. పరమార్థ భక్తవర్యులు అఖండాత్మ స్థితి ఎందుండి అఖండాత్మానందమును అనుభవించుచున్నంత వరకు అఖండాత్మ కదలికతో ఉండునట్లు కనిపించును. అట్లు అఖండాత్మానంద స్థితి తొలగిన అఖండాత్మానందము తెలియని పరిస్థితిలో అఖండాత్మ కదలిక లేకుండా యుండును. అఖండాత్మానందమును పొందుచున్నట్లు యుండు స్థితికి వచ్చినప్పుడు, అఖండాత్మానందము పొందుచున్నట్లు యుండి స్థితికి వచ్చినప్పుడు అఖండాత్మ కదలిక యుండునట్లు కనిపించుచుండును. అట్టి అతీత మహామహిమాస్పద శక్తితో కూడిన శక్తియే అఖండాత్మ శక్తియను గ్రహించవలెను. పరమార్థ భక్తవర్యులు అఖండాత్మానందానుభవ భక్తవర్యుడు అఖండాత్మానందమును పూర్తిగా మరపు వచ్చి తెలియని పరిస్థితిలో అఖండాత్మ కదలిక యుండదు. అప్పుడు చలించని అఖండాత్మను చూచి భక్తవర్యులు అఖండాత్మను చూచే స్థితిని మార్పు వచ్చే కొద్దీ అఖండాత్మ మరుగైపోయి పరిపూర్ణ కదలికతో దర్శనం బవును. అప్పుడు కదలికతో కూడియున్న పరిపూర్ణమును చూచి భక్తవర్యునకు పరిపూర్ణానందము కలుగును.
అట్లు పరిపూర్ణానందమును అనుభవించు భక్తవర్యుడు పరిపూర్ణానందము తెలియని స్థితిలో ఉన్నప్పుడు పరిపూర్ణమునకు కదలిక లేకుండా కనబడును. అప్పుడు పరిపూర్ణమును అచల పరిపూర్ణమందురు. కదలిక లేని పరిపూర్ణ స్థితి మారి కదలికతో కూడిన పరిపూర్ణ స్థితికి వచ్చును. పరమార్థ భక్తవర్యులు అప్పుడు పరమార్థ భక్తవర్యునకు పరిపూర్ణానందము కలుగును. పరిపూర్ణానంద స్థితి మారి కదలిక లేని అఖండాత్మ స్థితికి వచ్చి అట్టి అఖండాత్మ యందు ఆ విరాట్ విశ్వకర్మ మహాదేవాది దేవుండు 1000 సార్లు సృష్టి చేసి తమ మాయాశక్తి ఎందైక్యంబు చేసుకుని అఖండ దేవతాశక్తులను తమ ఎందైక్యంబు చేసుకుని తాను ఒక్కరే నిరామయంబున నిలిచి యుండును. దానినే ఆది విరాట్ విశ్వకర్మ మహాదేవును సృష్టి కల్పమందురు. అంతకాలము నుండినట్టి అఖండాత్మ స్థితి ఎందున్న పరమార్థ భక్తవర్యుడు మా ఆది విరాట్ విశ్వకర్మ మహాదేవ అఖండ శక్తితో కోట్యోవంతు శక్తిలో సహస్రాంశమని చెప్పవలయును. అట్టి భక్తవర్యుడు మాదు ప్రతిస్వరూపుండైన రెండవ అనాది అచల పరిపూర్ణ అఖండ ద్వితీయ అనాది విరాట్ వీరప్పయ్య మహాదేవులు తమ హృదయ పద్మాఖండ తేజమందుండి 1000 సార్లు ఆది విరాట్ విశ్వకర్మ మహాదేవును సృష్టి చేసి 1000 సార్లు మా ఆది విరాట్ విశ్వకర్మ మహాదేవునిచే సృష్టి కల్పించెదరు. 1000 సార్లు మా ఆది విరాట్ విశ్వకర్మ మహాదేవుల సృష్టిని తమ ఎందైక్యంబు చేసుకుని రెండవ అనాది విరాట్ వీరప్పయ్య మహాదేవ హృదయ పద్మాఖండ తేజమందు నిలచియుండును. దానినే ఆది విరాట్ విశ్వకర్మ మహాదేవ మహాకల్పమందురు. దానినే రెండవ అనాదచల పరిపూర్ణ అఖండ ద్వితీయ అనాది విరాట్ వీరప్పయ్య స్వాముల వారులకు ఒక కనురెప్పపాటు కాలము. అంతవరకు అఖండాత్మ స్థితిలో ఉండవలయును. అట్లుండిన భక్తవర్యుడు మదీయాఖండ తేజమందున్న తేజఃకణములతో కోటి కోట్యాంశముతో సమానమని చెప్పవలయును. 1000 ఆది విరాట్ విశ్వకర్మ మహాకల్పములు మాదు ప్రతిస్వరూపులైన, మాదు అంటే వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క ప్రతిస్వరూపులైన అనాది విరాట్ వీరప్పయ్య మహాదేవులకు ఒక సృష్టి కల్పము. ఈ విధముగా 1000 సృష్టి కల్పము రెండవ అనాది విరాట్ వీరప్పయ్య మహాదేవులకు మహాకల్పము. అప్పుడు అనాది విరాట్ విశ్వబ్రహ్మ మహాదేవునకు ఒక కల్పము. అంతకాలమున అఖండాత్మ స్థితిలో ఉన్న పరమార్థ భక్తవర్యుడు మదీయ అనంత తేజస్సులో నాట్యంబు చేయు జ్యోతిలో కోటి కోట్యాంశతో సమానమని చెప్పవలయునే గాని మదీయ గళమందు అచల పరిపూర్ణ అఖండ ద్వితీయ భావముతో నాట్యంబు చేయు మా నాగేంద్ర మహాదేవులు మా ఆది విరాట్ విశ్వకర్మ మా పౌత్రులైన పంచబ్రహ్మలతో సమానమనియు మాదు ప్రపౌత్రులైన 33 కోట్ల మంది దేవతలతో సమానమనియు చెప్పరాదు.
అట్లు వచించుట సృష్టికి చాలా భంగకరము. పరమార్థ భక్తవర్యులు అహం ఏర్పడి మదీయ అనాదచల పరిపూర్ణాతీత ఖండ ద్వితీయ అనాది విరాట్ విశ్వకారణ దంపతులమైన మమ్మలని తిలకించుట సమర్థులుగాక, అంటే వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు అనాది విరాట్ విశ్వకారణ దంపతులమైన మమ్మల్ని తిలకించుటకు సమర్థులుగాక మాయా ప్రపంచమందుండి పుణ్యపాపములు లొనర్చుచు భక్తి భావమున మమ్మల్ని తెలుసుకొనలేరు. భక్తి వలన తెలుసుకొనినను మరలా ప్రపంచ స్థితికి వెళ్ళిపోవటం అనేది జరుగుతుంది. వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు స్పష్టంగా చెప్పారు. రెండవ అనాది విరాట్ వీరప్పయ్య స్వాముల వారు కొంతకాలం అచల పరిపూర్ణాఖండ ద్వితీయ తపమందుండి మా తండ్రి గారైన అనాదచల పరిపూర్ణాతీత ఖండ ద్వితీయ అనాది విరాట్ విశ్వబ్రహ్మ మహాదేవ హృదయాఖండ, అంటే వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి తండ్రి గారైన అనాది విరాట్ విశ్వబ్రహ్మ మహాదేవ హృదయాఖండ తేజమందుండి నిలిచియుండును. అట్లున్న అనాది విరాట్ విశ్వబ్రహ్మ మహాదేవులు రెండవ ఆది విరాట్ వీరప్పయ్య మహాదేవులు అచల పరిపూర్ణ అఖండ ద్వితీయ తపమందుండి అఖండాత్మానందమును అచల పరిపూర్ణానందము ఉండి ఏమీ లేని పరిపూర్ణమును తిలకించుచు అనంత కాలమందురు. ఏమీ లేని పరిపూర్ణమును తిలకించుచు అనంతకాలముందురు. అనంతకాలము, ఇక అనంతకాలం అంటే ఇక దానికి ఇక శరణమే లేదు. తరువాత అనాది విరాట్ విశ్వ అంటే కాలానికి అతీతంగా విరాట్ విశ్వబ్రహ్మ మహాదేవులు, అనంత కాల స్థితిలో ప్రథమ విరాట్ వీరప్పయ్య మహాదేవులు. అనాది విరాట్ విశ్వబ్రహ్మ మహాదేవులు రెండవ అనాది విరాట్ వీరప్పయ్య స్వాముల వారి సృష్టి చేయును. ఈ విధంగా 1000 సార్లు సృష్టి చేసి తరువాత అనాది విరాట్ విశ్వబ్రహ్మ మహాదేవులు రెండవ అనాది విరాట్ వీరప్పయ్య మహాదేవులను తమ హృదయ పద్మాఖండ తేజమందు ఐక్యంబు చేసుకొనెను. అట్లు ఐక్యంబు చేసుకొనిన వెంటనే రెండవ అనాది విరాట్ వీరప్పయ్య మహాదేవ మహాకల్పమందురు. అట్టి రెండవ అనాది విరాట్ వీరప్పయ్య మహాదేవ 1000 మహాకల్పములు మా తండ్రి గారైన అనాది విరాట్ విశ్వబ్రహ్మ మహాదేవునకు ఒక మహాకల్పమందురు. అప్పుడు రెండవ అనాది విరాట్ విశ్వబ్రహ్మ మహాదేవ హృదయాఖండ తేజమందు చేరును. అప్పుడు అనాది విరాట్ విశ్వబ్రహ్మ అనంతకాలము అచల పరిపూర్ణ అఖండ ద్వితీయ తపమందుండును. అనాది అచల పరిపూర్ణాతీత ఖండ ద్వితీయ అనాది విరాట్ విశ్వకారణ దంపతులమైన మేము భూలోకమందు కందిమల్లాయ పల్లె అనాదచల పరిపూర్ణాతీత అఖండ ద్వితీయ మహామఠంబును మాదు ద్వితీయ పుత్రుండైన ఆది విరాట్ విశ్వకర్మ మహాదేవ సృష్టి కల్పాంత్యము వరకు ఉండి వైకుంఠము పైన కొన్ని యోజనాల దూరములో అఖండాత్మ సింహాసనంపైన అఖండాత్మ సింహాసనంబుపై ఆసీనులమై అఖిల దేవతలచే పూజలందుకొనుచు మాదు ప్రతిస్వరూపులైన ఆది విరాట్ వీర గోవిందమాంబికా పరమేశ్వరి మహాదేవి సహిత అనాది విరాట్ వీరబ్రహ్మేంద్ర మహాదేవులను మాయందు ఐక్యం వనర్చుకొని, అంటే సకల దేవతలను సకల సృష్టిని ప్రథమ వీరప్పయ్య ద్వితీయ వీరప్పయ్య మహాదేవులతో సహా తన యందు ఐక్యంబు చేసుకుని అనాదచల పరిపూర్ణాతీత ఖండ ద్వితీయ అనాది విరాట్ విశ్వకారణ దంపతులమైన మేము పంచముఖ అనాది విరాట్ శ్రీ వీర గోవిందమాంబికా పరమేశ్వరి మహాదేవి సహిత పంచముఖ అనాది విరాట్ బ్రహ్మేంద్ర మహాదేవులుగా మారి అఖండాత్మ పట్టణంబున అవతరించి మా తండ్రి గారైన అనాది విరాట్ విశ్వబ్రహ్మ మహాదేవునకు నమస్కృతులు ఆచరించి అఖండాత్మ పట్టణంబున అనాదచల పరిపూర్ణాతీత ఖండ ద్వితీయ తపంబులను అనుసరించుచు తపంబు అందుండగలము. అనాది విరాట్ విశ్వబ్రహ్మ మహాదేవ మహాకల్పాంత్యమున అనాది విరాట్ విశ్వబ్రహ్మ మహాదేవులు మహాప్రళయ తాండవములు చేసి అనాదచల పరిపూర్ణాతీత ఖండద్వితీయ అనాది విరాట్ విశ్వకారణ దంపతులమైన మమ్మల్ని అనేక విధములుగా స్తోత్రములను సల్పి అఖండాత్మయందు ఐక్యంబగును. అనాది అచల పరిపూర్ణ అఖండ ద్వితీయ అనాది విరాట్ విశ్వబ్రహ్మ మహాదేవులు సృష్టి ప్రారంభ కాలమున మహాప్రళయ తాండవములు అనర్చి మాకు అనేక నమస్కృతులు ఆచరించి, ఇక్కడ చూడండి అసలు నమస్కృతులు ఆచరించి స్తోత్రములను సల్పి సృష్టి ప్రారంభించును. ఈ విధముగా కోటి అనాదచల పరిపూర్ణాతీత ఖండ ద్వితీయ అనాది విరాట్ విశ్వబ్రహ్మ మహాదేవ మహాకల్పములు అనాదచల పరిపూర్ణాతీత ఖండ ద్వితీయ తపం వందుండి అనాదచల పరిపూర్ణాతీత ఖండ ద్వితీయ అనాది విరాట్ విశ్వకారణ దంపతులమైన విరాట్ వీరబ్రహ్మేంద్ర మహాదేవులు వీర గోవిందమాంబిక పరమేశ్వరుల విశ్వకారణ దంపతులమైన మేము పరిపూర్ణమందైక్యం బగుదుము. అనాది విరాట్ విశ్వబ్రహ్మ మహాదేవులు ప్రతిసారి సృష్టి ప్రారంభ కాలమును మమ్మల్ని ప్రార్థన సల్పుచు అప్పుడు మేము అనాది విరాట్ విశ్వరూపంబును ప్రత్యక్షంపై అనాది విరాట్ విశ్వబ్రహ్మ మహాదేవును ఆశీర్వదించి పరిపూర్ణమందైక్యంబు అగుదుము. వీరబ్రహ్మేంద్ర మహాదేవ జగద్గురవే నమః. ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రతి ఒక్క అంశము ఒకసారికి ఏదో ఒక నిమిషం 2 నిమిషాలు వినినంత మాత్రాన్ని అర్థం కాదు, ఒకసారికి అంతకంటే అర్థం కాదు. పరిపూర్ణ భావముతో నేను చెప్పినటువంటి అంశాన్ని గనక వినినట్లయితే వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు సృష్టికారణ దంపతులు. ఏదైతే అనాది విరాట్ వీర శివనాగరాజస్వాముల వారు, అదేవిధంగా విశ్వకర్మ మహాదేవులు. ఇక్కడ నుండి ఇక తర్వాత 33 కోట్ల మందిలో ప్రమాణమైనటువంటి మూర్తులు, ఆ లెక్క తర్వాత అసలు పరిపూర్ణ స్థితిని గురించి నేను వివరించడం జరిగింది. కాస్త ఇంకొంచెం అర్థం చేసుకోగలిగినటువంటి కొంతమంది ఇంకా స్పష్టంగా ఒకటికి అర్థం చేసుకోగలుగుతారు మేము చెప్పినటువంటి అంశము. ఎవరూ కూడా ఎప్పుడూ కూడా విద్య అనేటటువంటిది అనంతమైనటువంటిది. మాకు తెలిసినటువంటి అంశమే ఇది ఇంతే, లేకపోతే మేము చెప్పినటువంటి అంశమే పరమార్థము అనేటటువంటి అంశము మనం ఇక్కడ ఎప్పుడూ కూడా చెప్పుకోవడానికి వీలు లేదు. ఎప్పుడైతే ఈ జీవుడు తన యొక్క స్థితిలో అనేక పరమైనటువంటి అంశాలను పొందగలిగేటటువంటి మహోన్నతమైనటువంటి అంశాలు ఈ జగత్తులో అనేకము ఉండటం అనేది జరిగింది. కాబట్టి ఈ సాధకులైనటువంటి ఈ జగత్తులో బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం అయి ఉంది కదా. ఇప్పుడు ఇక్కడ నేను చెప్పేటటువంటి ఏమిటంటే పరమార్థ మనో పరమహంస స్వరూపుడైన పరమార్థ సాధకుడైన పరమార్థ జ్ఞాని ఎవరైనా కూడా వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి అంశ స్వరూపుండైన వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిని అన్వయించేటువంటి వాళ్ళైనా కూడా తురీయంబున బ్రహ్మానందమనియు, కొంతమంది తురీయ స్థానంలోనే ఆగిపో, ఇక బ్రహ్మానందం నేను పొందానని మాయలో అప్పటికి కూడా తాను ఇక కొన్ని ప్రకృతి శక్తులు వాళ్ళకి వశం అవుతాయి, అనేక వేద ప్రమాణ ధర్మాలు వాళ్ళకి అర్థమైనట్లుగా అనిపిస్తాయి. కానీ తురీయంబున బ్రహ్మానందమనియు, ఇంకా అంతకుమించి మళ్ళీ ఉంది, మహాతురీయాతీతమును సంపూర్ణ అఖండాత్మానందమనియు మహాతురీయాతీతమునకు మించినదే పరిపూర్ణానందమందురు. ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి కొన్ని మంత్రాలు కానీ, కొంతమంది పీఠాధిపతులచే రచించినటువంటిది కానీ, కొంతమంది మహర్షులు, ఋషులు, సిద్ధులు తురీయమందునే బ్రహ్మానందము పొంది ఇక అదే శాశ్వతం అనుకొని ఇక ఆ స్థితిలోనే ఉండి దాన్నే సకల జనులకు ఉపదేశించడం అనేటువంటిది జరుగుతుంది. వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఇంతకు మించిన ఇంకా 2 మెట్లు తెలియజేశారు ఆయన యొక్క స్థితి తెలుసుకోవటానికి. ఏమిటి? మహాతురీయాతీతమును సంపూర్ణ అఖండాత్మానందమనియు మహాతురీయాతీతమునకు మించినదే పరిపూర్ణానంద మందురు. పరమార్థ జ్ఞాన దృష్టిని నిర్గుణంబైన అఖండాత్మయందు ఐక్యం పునర్చి పునర్జన్మ రహితుండై శాశ్వత అఖండాత్మానంద స్థితిలో జ్యోతిర్మయుండై యుండును తెలియజేయటం జరిగింది. కాబట్టి దీంట్లో ఉండేటటువంటి అంశాలన్నీ కూడా ఇది అంత తేలికగా అందరి యొక్క మనస్సుకు ప్రవేశించడం అనేటువంటిది అది తేలికైనటువంటి విషయం కాదు. కనీసం అనేక మందిలో కొంతమందికైనా వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క పరిపూర్ణ స్థితిని అర్థం చేసుకోగలరు అని కోరుకుంటూ దాచేపల్లి హయగ్రీవాచార్యులు సిద్ధాంతి గారు జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. అనాది విరాట్ వీర గోవిందమాంబికా పరమేశ్వరి సహిత అనాదచల పరిపూర్ణాతీత కండద్వితీయ అనాది విరాట్ వీరబ్రహ్మేంద్ర మహాదేవ జగద్గురవే నమః. జగద్గురవే నమః. సృష్టికారణ దంపత్యో సృష్టికారణ విశ్వకారణ దంపత్యో వీరబ్రహ్మేంద్ర మహాదేవ గోవిందమాంబికాదేవ్యై నమో నమః.